ఒక ఊళ్ళో మంగపతి అనే వ్యక్తి ఉండేవాడు. అతడు వైద్యుడు కాదు, కానీ తలనొప్పికి మాత్రం అద్భుతమైన చిట్కా వైద్యం చేసేవాడు. తనకు కొంత పొలమున్నా దానిని కౌలకు ఇచ్చి ఇలా తనకు నచ్చిన చిట్కా వైద్యం చేస్తూ ఉండేవాడు. రోజు ఏవో మామూలుగా దొరికే ఆకులను కోసి తెచ్చి వాటిని సరైన పాళ్లలో తూకం వేసి కలిసి నూరేవాడు. తర్వాత దానిని తలనొప్పితో వచ్చేవారికి నుదుటికి పట్టీగా వేసి తర్వాత వారిని తలనొప్పి ఎప్పుడు మొదలైందో అన్ని వివరంగా అడిగి తెలుసుకుని కొన్ని మంచి మాటలు చెప్పేవాడు. విచిత్రంగా కొద్దిసేపటిలోనే విపరీతమైన తలనొప్పితో వచ్చిన వారు నొప్పి తగ్గిపోయిందంటూ ఆనందంగా వెళ్లిపోయేవారు. రోజుకి ఇద్దరైనా చిట్కా వైద్యం కోసం మంగపతి ఇంటికి రావడం జరుగుతూ ఉంటుంది. ఇలా వచ్చిన వాళ్లను ఆకులను తూకం వేయటానికి తరాజు తెచ్చుకోమని చెప్పి పెరట్లోకి వెళ్లి ఏవో మొక్కల ఆకులు తెంపుకుని వచ్చి సమపాళ్లలో తూకం వేసి నూరేవాడు. అయితే మంగపతి తన వైద్యానికి ప్రతిఫలం అడగడు. కాని వచ్చిన వాళ్ళు తలనొప్పి తగ్గిపోయేసరికి సంతోషంగా వాళ్ళ దగ్గరున్న డబ్బుతో ఏదైనా వస్తువో ధాన్యమో ఏదో ఒకటి కానుకగా సమర్పించేవారు.
దండాలండి మంగపతి గారు, పొద్దుటి నుంచి ఒకటే తల పగిలిపోతుందండి. వామ్మో, ఈ నొప్పితో తలకాయ ఊడిపోద్దామని భయంగా ఉందండి. ఓ మంగపతి గారు, తొందరగా ఏదో ఒకటి చేసి తలనొప్పి తగ్గించండి. వామ్మో, ఏ బాధనైనా తట్టుకోవచ్చు కానీ ఈ తలకాయ బాధను తట్టుకోలేమండి.
అయ్యో, తలనొప్పి వస్తుందా నర్సయ్య? ఈ మాయదారి తలనొప్పి మామూలుది కాదు. డబ్బులు లేని ఇల్లన్నా ఉంటుందేమో గాని తలనొప్పి లేని ఇల్లుండదు. ఓ నర్సయ్య, నేను ఇంట్లోకి వెళ్ళి ఆకులు తెస్తా గాని ఇంతకు తరాజు తెచ్చుకున్నావా?
ఆయ్, మీరెట్టా అంటారనే ఆ ఎదురింట్లో అడిగి ఈ తక్కెడ తెచ్చానండి. తొందరగా వైద్యం చేయండి బాబు, తల పగిలిపోతుంది.
అలా మంగపతి పెరట్లోకి వెళ్లి ఏవో ఆకులు తెంపుకుని వచ్చి సమపాళ్లలో తూకం వేసి రోట్లో ముద్దగా నూరాడు. ఆ పచ్చి ముద్దను ఒక గుడ్డకు పెట్టి నరసయ్య తలకు పట్టిగా కట్టాడు.
ఆ నర్సయ్య, పట్టీ కట్టానుగా, ఇక నీ నొప్పి దెబ్బకే తగ్గిపోతుంది. ఆందోళన చెందమాకు. అవును నర్సయ్య, అసలు ఈ తలనొప్పి ఎప్పుడు మొదలైంది? ఏ సందర్భంలో మొదలైంది? కొంచెం వివరంగా చెప్పు.
ఏం చెప్పమంటారు బాబు, అవతల బజార్ నుండే పలబోతు ఎంకన్నా ఉండగా నాకు చాలా మంచి మిత్రుడండి. ఇద్దరం కలిసి పొలాలకు మందు కొట్టడానికి వెళ్తామండి. నెల రోజుల కింద ఒరే నరసయ్య, ఒక రెండు వందలు అప్పు కావాలరా, మళ్ళీ రేపు పొద్దున్నే నీ డబ్బులు నీకు పువ్వుల్లో పెట్టేస్తారా అని చెప్పిండండి. సరే ఏదో స్నేహితుడు కదా అని చేతిలో రెండు వందలు అడిగితే ఇంతవరకు తిరిగి ఇవ్వలేదండి. రోజు ఇద్దరం ఎన్నోసార్లు కలుసుకుంటాం, కానీ నాకు ఎన్నో మంచి మాటలు చెప్తుడు కానీ ఈ ఆలస్యం రెండు వందల గురించి మాత్రం అసలు చెప్పడండి. నాకేమో అడగాలనున్నా స్నేహితుడు కదా అని ఏమన్నా అనుకుంటాడేమో అని మొహమాటం అండి. అందుకని అడగలేకపోతున్నా. సమయాన్ని నాకు రావాల్సిన డబ్బు రాక ఇవాళ మా ఇంట్లో గింజలకు డబ్బులు అవసరం వచ్చిందండి. పొద్దున డబ్బు కోసం వాళ్ళ ఇంటికి వెళ్ళాను, కానీ డబ్బులు అడగలేకపోయానండి. అడిగితే ఏమనుకుంటాడో, స్నేహం పాడైపోద్దేమోనని అడగలేక, ఇంకో పక్క ఇంట్లో గింజలకు డబ్బులు లేక గిలగిల్లాడిపోయానండి. అదిగో అప్పటి నుంచి ఈ మాయదారి తలనొప్పి తగులుకుంది మంగపతి గారు.
నరసయ్య చెప్పిన మాటలు విని మంగపతికి మతిపోయింది. మనుషులు ఇలా కూడా ఉంటారా, ఇంత నీచంగా ప్రవర్తిస్తారా అని ఆలోచించసాగాడు.
నర్సయ్య, నువ్వు ఎంత అమాయకుడు ఏమయ్యా! నిన్ను చూస్తుంటే ఏడవాలో నవ్వాలో అర్థం కావట్లేదు. ఈ సమాజంలో మనుషులు తెలివి మీరిపోయారయ్యా. ఒక స్నేహితుడు అని లేదు, బంధువు అని లేదు, తల్లి అని లేదు, తండ్రి లేడు. అసలు వారికి పక్కవారితో సంబంధమే లేదు. వారికి కావలసిందల్లా వారు బాగుండాలి, వారి కుటుంబం మాత్రమే బాగుండాలని ఎన్నో అడ్డదారులు తొక్కుతున్నారు. సరే, నీ విషయమే తీసుకో. మీరిద్దరూ మంచి స్నేహితులు, ఇద్దరి వృత్తి ఒకటే, ఇద్దరి సంపాదన ఒకే మాదిరిగా ఉంటుంది. ఏదో స్నేహితుడు అడిగాడు కదా అని మళ్లీ రేపు తిరిగి ఇస్తా అన్నాడని డబ్బుని ఇచ్చావు. ఆ విషయం నీ స్నేహితుడు తెలియదనుకున్నావా? అతనికి అన్నీ తెలుసు నరసయ్య. ఒకరోజు కాదు, రెండు రోజులు కాదు, కనీసం ఒకసారి కలిసి నాకు ఇప్పుడు వీలు కాదు, తర్వాత ఇస్తా అని కూడా చెప్పకుండా, అసలు ఆ మాటే ఎత్తకుండా ఉంటున్నాడంటే అతడికి నీ మొహమాటాన్ని అలుసుగా తీసుకున్నాడన్నమాట. నరసయ్య, నువ్వే ఒకసారి ఆలోచించు. డబ్బు నీది, పుచ్చుకున్నది అతడు. నువ్వేమో అడిగితే ఏమనుకుంటాడో అని మొహమాటం కొద్దీ అడగలేకపోతున్నావు. అతగాడేమో నీ సంగతి తెలిసి తన పబ్బం గడుపుకుంటున్నాడు. చూడు, ఈరోజు ఇంట్లో గింజలకు కూడా డబ్బు లేదంటున్నావు. అతడేమో స్నేహం ముసుగులో నిన్ను మోసం చేస్తున్నాడు. అలాంటి నీచుడైన స్నేహితుడు ఉన్నా ఒకటే, లేకపోయినా ఒకటే. అసలు అతను నీకు స్నేహితుడిగా తగడు నరసయ్యా. వెళ్ళు, మొహమాటాన్ని ఆత్మవిశ్వాసంగా మలుచుకొని వెంటనే అతడి ఇంటికి వెళ్ళి నా డబ్బు నాకు తిరిగి ఇవ్వమని గట్టిగా అడుగు. ఇవ్వకపోతే పెద్ద మనుషులు చెప్తానని గట్టిగా చెప్పు. వెళ్ళు, నీకేం కాదు.
మంగపతి చెప్పిన దానికి నరసయ్యకు తన తప్పు అర్థమైంది. తన స్నేహితుడు చేసే మోసాన్ని అర్థం చేసుకున్నాడు.
బాబు మంగపతి గారు, నా కళ్ళు తెరిపించారండి. ఇప్పుడు నా శిరోభారం మొత్తం దూది పెంజలా కరిగిపోయిందండి. ఇప్పుడే పలబోతెంకనింటికి వెళ్ళి నా డబ్బులు నాకు ఇవ్వమని గట్టిగా అడుగుతా. బాబుగారు, మీరు చేసిన సాయానికి ఈసారి తమరి పొలంలో ఉట్టిగానే మందు కొడతానండి. నేను వెళ్ళొస్తానండి. నాకేమైనా భయమా? నా డబ్బులు తీసుకొని నాతో నాటకాలు ఆడతాడా? ఇవాళ ఆడి సంగతి చెప్తా డబ్బులు ఇగిపోతే.
అలా మంగపతి చిట్కా వైద్యంతో తలనొప్పి తగ్గిపోవటంతో నరసయ్య సంతోషంగా డబ్బుల కోసం స్నేహితుడి వద్దకు వెళ్ళాడు. తన వద్ద కష్టంతో వచ్చిన వ్యక్తికి సాయం చేసినందుకు మంగపతి మనసు సంతోషంగా మారింది. ఇంకో రోజు ఒక యువకుడు తలనొప్పి అంటూ వచ్చాడు. అతడికి కూడా అందరిలాగానే ఆకులు తెచ్చి నూరి పట్టి తలకు కట్టి ఎప్పటి నుంచి తలనొప్పి వస్తుంది, ఏ సందర్భంలో వస్తుంది అని అడిగాడు.
అయ్యా, నన్ను నా తల్లిదండ్రులు ఉన్నంతలో బాగానే చదివించారు. ఇప్పుడు చదువు అయిపోయింది, కానీ ఉద్యోగం దొరకలేదు. ఈ పోటీ ప్రపంచంలో ఒక ఉద్యోగానికి వెయ్యి మందికి పైగా పోటీ పడుతున్నారు. నేను వాళ్లతో పోటీ పడలేక ఇంట్లోనే ఉంటున్నాను. అయితే ఎన్నాళ్ళు నాతో మంచిగా ఉన్న నా తల్లిదండ్రులు ఇప్పుడు నన్ను తిడుతున్నారండి. పొలం అమ్మి చదివించామని, అప్పులు తెచ్చి చదివించామని, ఇక పోషించటం తమ వల్ల కాదని, ఎక్కడైనా బతుకుదెరువు చూసుకోమని రోజూ తిడుతున్నారయ్యా. వాళ్ళ తిట్లు భరించలేక ఇంకో పక్క ఉద్యోగం దొరక్క సతమతమవుతున్నాను. అప్పటి నుంచి మాయదా తలనొప్పి బారిన పడ్డానండి. మీకు ఈ ఊర్లో ఎంతో పేరుంది. ఎలాగైనా మీరే ఈ నొప్పిని దూరం చేయాలి. బాబు, నీ తల్లిదండ్రులు అన్న దాంట్లో తప్పేమీ లేదయ్యా. అలాగా నీ తప్పు కూడా లేదు. బిడ్డలు చదువుకొని గొప్పవాళ్ళు కావాలని, వృద్ధాప్యంలో తమకు బాసరగా నిలవాలని కలలుగంటూ దానికోసం తాము కష్టపడి సంపాదించిన డబ్బును ఖర్చు పెట్టి బిడ్డలను పెంచుతారయ్యా. అయితే నేటి సమాజంలో నువ్వు చెప్పినట్టుగానే పోటీ బాగా పెరిగిపోయింది. ఉద్యోగం దొరకటం కష్టమైపోయింది. కానీ గట్టిగా ప్రయత్నం చేస్తే ఏదీ అసాధ్యం కాదయ్యా. ఒకసారి ఆ గోడ వైపు చూడు, ఆ చివర్న చీమల బాండ్ను గమనించు, ఆ గుంపు చూడు. అవి ఎక్కడో ఉన్న తన పుట్టలో నుంచి ఎంతో కష్టపడుతూ ఆహారం కోసం వెతుకుతూ వెళుతున్నాయి. బాబు, అవి చీమలు కావు, మనుషులకు బుద్ధి చెప్పి మంచి మార్గంలో పెట్టే గురువులు. అవి ఏం చేస్తున్నాయో ఒకసారి జాగ్రత్తగా గమనించు. అవి చూస్తే చిన్నగా ఉన్నా ఎంత క్రమశిక్షణ, ఒకదాని వెంట ఒకటి ఎంతో క్రమశిక్షణ పొందిన సైనికుల్లా పోతున్నాయి. ఆహారం పలానా చోటు ఉందని వాటికి ఎవరూ చెప్పలేదయ్యా. వాటంతటగా అవి ప్రయత్నం చేస్తూ వంటగదిలో కింద పడ్డ మెతుకులు తీసుకొని వెళ్లి తమ పుట్టలో దాచి వస్తున్నాయి. వాటికి ఎంత ముందు చూపు చూసావా?
భవిష్యత్తులో కష్టం వచ్చినప్పుడు వాటిని తింటాయన్నమాట. చీమలు కూడా ఆహారాన్ని అంత కష్టపడి సంపాదిస్తున్నాయి. మరి ఒంట్లో శక్తి ఉండి మెదడులో బుద్ధి ఉన్న నువ్వెందుకు సంపాదించలేవు? మనిషి అయి పుట్టాక కష్టపడి బతకాలి గాని ఒకరి మీద ఆధారపడకూడదు బాబు. డబ్బు సంపాదించాలంటే ఉద్యోగమే చేయక్కర్లేదు, ఎన్నో మంచి మార్గాలున్నాయి. నీ మేధాశక్తితో ఆలోచించి ఒకరికి హాని చేయకుండా ఒక మంచి పని కల్పించుకో. ఆ డబ్బుని తల్లిదండ్రులకివ్వు. కొన్నాళ్లకు నీ చదువుకు తగ్గ ఉద్యోగమే వచ్చిందనుకో, అప్పుడు అది చేయవచ్చు. అంతేగాని ఒంట్లో శక్తి సామర్థ్యాలు ఉన్న వ్యక్తి ఖాళీగా ఉండకూడదు. వెళ్ళు నాయన, ఏదైనా ప్రయత్నం మొదలుపెట్టు.
మంగపతి చెప్పిన దానికి ఆ యువకుడికి తన తప్పు తెలిసింది. చెయ్యవలసిన బాధ్యత కళ్ల ముందు మొదలైంది. వెంటనే తన నొప్పిపోయిందంటూ ఆత్మవిశ్వాసంతో వెళ్లిపోయాడు. ఇదిలా ఉంటే మంగపతి ఇంటికెదురుగా ఉండే గోపయ్య పచ్చళ్ల వ్యాపారి. అతడు ఉపకార బుద్ధికి బాగా పేరు పడ్డాడు. ఎవరు సాయం అడిగినా తనకున్నంతలో లేదనకుండా ఇస్తాడు. ఊళ్ళో ఎవరింట్లో శుభకార్యం జరిగినా వెళ్లి పని సాయం చేస్తాడు. కాలానుగుణంగా తాను పెట్టే ఊరగాయ పచ్చళ్లకు ఊళ్ళోనే కాక చుట్టుపక్క కూడా మంచి గిరాకీ ఉంది. తమ ఇళ్లలో ఎంత ప్రయత్నించినా గోపయ్య పెట్టే పచ్చళ్ల రుచి రాదని అందరూ చెప్పుకుంటారు.
ఏ మల్లమ్మ, ఈ ఉసిరికాయ పచ్చడి ఎక్కడిదే? చూస్తంటే నోరూరిపోతుంది. ఆ అబ్బాయి ఎంత కమ్మటాసొస్తుందే. తినకపోతేనే ఎట్టా ఉంటే ఇక ముద్దలో కలుపుకుంటే ఇంకా ఎంత కమ్మగుంటుందో. అవునే మల్లమ్మ, ఇంట్లో కూరగాయలేమి తేలేదు, మనూళ్ళో సంత కూడా లేదు. మరి ఇప్పటికిప్పుడు ఈ పచ్చడి ఎక్కడిదే?
అవును మామ, పోయిన వారం కొన్న కూరగాయలన్నీ అయిపోయినాయి. ఇవాళ ఏం చెయ్యాలి అని ఆలోచిస్తుంటే రామలక్ష్మి పచ్చడేసుకుని ఎక్కడి నుంచో వస్తుంది. వాళ్ళింట్లో కూడా కూరగాయలు లేవని తూర్పు బజారున ఉండే గోపయ్య, ఆ గోపయ్య కొంతకాలం నుంచి పచ్చళ్ల వ్యాపారం చేస్తుందట మామ. వెంటనే వెళ్లి పది పైసల పచ్చడి కొనుక్కొచ్చా. ఇందాక నేను తిన్నాగా, ఎంత కమ్మగా ఉందనుకున్నావు? అసలు ఇంత కమ్మగా పచ్చళ్ళు పెట్టేవాళ్ళని ఇంతవరకు నేను చూడలేదంటే నమ్ము. వాళ్ళింట్లో ఇంకా చాలా పచ్చళ్ళు ఉన్నాయి మామా.
అవునే, ఏ మాటకా మాటే చెప్పుకోవాలి. మీ అమ్మ పెట్టి పంపించే పచ్చడి కూడా ఇంత రుచిగా ఉండదే. నాకు తెలిసే ఇందులో ఏదో కనికట్టి విద్య ఉందే. ఆ గోపయ్య ఏమన్నా మంత్రాలు గిట్టా చేస్తాంటవా? ఏ మల్లమ్మ, రేపు ఇంకో పది పైసలు మాడికాయ పచ్చడి తీసుకురావే, తినక చానాళ్ళైంది. చద్దనంలో మాడికాయ ముక్క కలుపుకుంటే నా సామినంగా పట్నంలో ఉన్న ఏ పూటకలు ఇల్లు కూడా మాడికాయ పచ్చడి ముందు దిగదుడిపే.
అలా ఊరి వాళ్ళందరూ గోపయ్య పచ్చళ్ళని తెగ మెచ్చుకునేవారు. ఆ రుచి రహస్యమేంటో అని చర్చించుకునేవారు. అయితే గోపయ్య తన పచ్చళ్ల తయారీ రహస్యాన్ని రహస్యంగా దాచాడు. పచ్చళ్లలో సరైన పాళ్లలో ఉండాలని తయారీలో వాడే వాడిని తూకం వేసి వాడేవాడు. గోపయ్య ఇంట తక్కడ ఉండటం వలన ఎదురుగా ఉన్న మంగపతి ఇంటికి చిట్కా వైద్యానికి వచ్చే వాళ్ళందరూ సొంత తక్కెడ తెచ్చుకోక గోపయ్యనే అడిగి తీసుకునేవారు. అలా అడిగిన వెంటనే తక్కడే ఇచ్చినందుకు అందరూ గోపయ్యను మెచ్చుకునేవారు. ఈ విషయం మంగపతికి కష్టంగా ఉండేది. ఈ విషయం దగ్గరి వాళ్ళందరి వద్ద చెప్పుకుని బాధపడేవాడు.
దండాలండి మంగపతి గారు, మొన్న తలనొప్పికి మీరు చేసిన చిట్కా వైద్యం భలే పనిచేసిందండి. ఇట్టా చిటికల మాయమైపోయింది. అసలు మన ఊళ్ళో మీలాంటి అత్తవాసి ఉన్నోళ్ళు ఉండటం ఊరు చేసుకున్న అదృష్టం అండి. ఆ మాటకొస్తే అందరూ తమన్ని సన్మానం చేయాలి. ఆ రోజు ఎప్పుడు వచ్చుద్దో ఏమో. మన ఊరు ప్రెసిడెంట్ ఏమో ఇవన్నీ పట్టించుకోడా. ఎక్కడ దారులు మంచుకున్నాయో చూసి వాటిని తవ్వించి ప్రభుత్వ సొమ్మును కాజేసి నాణ్యం లేని దారులు వేయడం, డబ్బులు నొక్కేయడం. మీలాంటి వాళ్ళు పట్టించుకునే తీరిక ఎక్కడ దానికి?
ఆ ఏం జనాలురా, నిజంగా మంచి చేసే వాళ్ళను వదిలిపెట్టి అడ్డమైన వాళ్ళను అందలం ఎక్కిస్తుంటారు. నా సంగతే చూడు, నేను రోజు తలనొప్పితో వచ్చే వాళ్ల బాధను పోగొట్టి ఇంత మంచి పని చేస్తున్నా నన్ను ఊళ్ళో వాళ్ళు పెద్దగా మెచ్చుకోవడం లేదు. అదిగో ఆ ఎదురుగా చూడు, ఆ పచ్చళ్ళు అమ్ముకునే గోపయ్య చేసింది లేదు పాడలేదు, ఏదో తక్కడిస్తున్నాడని అందరూ గోపయ్యనే మెచ్చుకుంటున్నారు, పొగడ్తలు కురిపిస్తున్నారు. ఇంత చేస్తున్న నన్ను ఎవడూ పట్టించుకోవటం లేదు. చేసి ఏం జనాలో ఏమో.
మీరేం బాధపడకండి మంగపతి గారు. అసలు మీ ముందు ఆ పచ్చళ్ళ మీద గోపయ్య ఒక లెక్క పత్రమా? ఎవరు మెచ్చుకోపోయినా నేను మెచ్చుకుంటాలేండి. ఇంకా నాకు తెలిసిన వాళ్ళందరికీ మీ గురించి గొప్పగా చెప్తా. మీరు చాలా గొప్ప వాళ్ళండి, మీ సంగతి మీకు తెలియదు.
అలా మంగపతి ఊరి వాళ్లకు చిట్కా వైద్యం చేస్తూ అందరి బాధలు పోగొడుతున్నా తననెవరూ మెచ్చుకోవడం లేదని, తక్కడే ఇచ్చినందుకు గోపయ్యను మెచ్చుకుంటున్నారని పొగుడుతున్నారని భావించడం మొదలుపెట్టాడు. గోపయ్య మీద ద్వేషభావం పెంచుకోసాగాడు. అసలు గోపయ్యకు ఎంత పేరు ఎందుకు వస్తున్నదని మంగపతి కొంతకాలం గోపయ్యను శ్రద్ధగా గమనించి కొన్ని విషయాలు తెలుసుకున్నాడు. అవన్నీ ఒక కాగితం మీద రాసుకున్నాడు.
గోపయ్య ఎప్పుడూ నవ్వుతూ ఉంటాడు, దేనికి చిరాకు పడ్డు, ఎదుటివారిని పల్లెత్తు మాట అనడు. అయితే వ్యాపార విషయంలో మాత్రం ఖచ్చితంగా ఉంటాడు. తాను చెప్పిన ధరకు పైసా తగ్గించడు. పచ్చలను ఎవరికీ అప్పు ఇవ్వడు. అతడే సాయం చేసినా డబ్బు ఖర్చు లేనిదే. ఉచితంగా సలహాలిస్తాడు. అవసరమైన చోటుకు వెళ్లి పనులు చేస్తాడు. తానెప్పుడైనా పట్నం వెళ్ళినప్పుడు అడిగిన వారికి వారిచ్చిన డబ్బుతో సరుకులు కొని తెస్తాడు.
మరి నేనెలా ఉంటున్నాను? నేను కూడా అంతకంటే ఎక్కువే చేస్తున్నాను కదా. డబ్బు అడగకుండానే వైద్యం చేస్తున్నాను. నేను కూడా అందరికీ మంచి మాటలు చెప్తున్నాను. నేను కూడా గోపయ్యలాగా అన్నీ మంచిగానే చేస్తున్నానే. చూద్దాం, ఏదో ఒకరోజు ఊరి వారందరూ నన్ను మెచ్చుకొని గోపయ్య పక్కా పచ్చి వ్యాపారాన్ని, స్వార్థపరుడని ఆడిపోసుకునే రోజు వస్తుందిలే, చూద్దాం.
అలా మంగపతి గోపయ్య మీద ఈర్ష్య పెంచుకుని కసిగా ఉండసాగాడు. ఇదిలా ఉండగా ఒకరోజు మంగపతికి కూడా తలనొప్పి వచ్చింది. కణతలు గట్టిగా నొక్కుకున్నా తనకు తాను సర్ది చెప్పుకున్నా నొప్పి తగ్గడం లేదు. చివరకు తన చిట్కా వైద్యం చేసుకోవాలని అనుకున్నాడు.
అమ్మాయి కావేరి, పొద్దుటి నుంచి తల పగిలిపోతుందమ్మా. ఎంత ప్రయత్నించినా తగ్గటం లేదు. నా చిట్కా వైద్యం నేనే చేసుకోవాలి. నేను పెరట్లోకి వెళ్ళి ఆకులు తీసుకువస్తా గాని నువ్వు ఈలోపు గోపయ్య ఇంటికి వెళ్ళి వెంటనే ఇస్తామని చెప్పి ఆ తక్కడి తీసుకుని రాపో.
అలా కూతురికి చెప్పి తాను పెరట్లోకి వెళ్లి కావలసిన కొన్ని ఆకులు కోసుకొచ్చాడు. ఇంతలో కూతురు వట్టి చేతులతో వచ్చింది.
ఏమైందమ్మా కావేరి, తక్కడి తీసుకురాలేదు? అసలు గోపయ్య ఇంటికి వెళ్ళావా? వెళ్ళినట్టు నటించి మధ్యలోనే వచ్చావా? అబ్బా, తల పగిలిపోతుంది. అందరకు నేను వైద్యం చేసి తగ్గిస్తుంటే నాకు ఈ బాధ తగ్గేటట్టు కనపట్టం లేదు.
గోపయ్య ఇంటికి వెళ్ళాను నాన్న, మా నాన్న తక్కడ ఇమ్మన్నాడని కూడా చెప్పాను. అయితే వాళ్ళింట్లో తక్కడి లేదని చెప్పారు. నాన్న, నీకో విషయం చెప్పనా? తక్కడి వాళ్ళ ఇంట్లోనే ఉంచుకొని లేదని అబద్ధం ఆడారనిపిస్తుంది నాన్న. ఎందుకంటే నేను సగం తీసి ఉన్న తలుపులోంచి చూశాను. వాళ్ళ ఆవిడ తక్కడితో ఏదో తూకం వేస్తున్నట్టు కనపడింది. మనకివ్వడం ఇష్టం లేకనే ఇలా చెప్పారనిపిస్తుంది నాన్న.
అలా అన్నాడా? అయితే ఆ సమయంలో వాళ్ళు తక్కడితో పచ్చళ్ళు తూకం వేస్తున్నట్టున్నారు. పోనీ ఒకసారి ఇస్తే మనం త్వరగా తిరిగి ఇచ్చేస్తామని చెప్పలేకపోయావా?
అలా అడిగేదాన్ని నాన్న, కాని వాళ్ళు తక్కడ లేదన్నారే తప్ప ఆ సమయంలో దానిని వాడుతున్నామని అనలేదుగా. కావాలని అబద్ధం ఆడుతున్నారని తెలిసినప్పుడు ఇంకా ఏమని అడగమంటావు నాన్న?
అవును కావేరి, నీ ఆలోచన నిజమే. ఈ గోపయ్య అందరికీ తక్కడే ఇచ్చి గొప్పవాడిగా పేరు తెచ్చుకొని నాకు మాత్రం ఇచ్చే ఉద్దేశం లేదంటే నా పట్ల గోపయ్యకు కుళ్ళు బుద్ధి ఉందన్నమాట. ఇప్పుడే వెళ్ళి గోపయ్య బుద్ధిని బయట పెడతానుగా, వెళ్తా అప్పుడే.
అలా మంగపతి గోపయ్య కుళ్ళుబుద్ధి బయట పెట్టాలని ఆవేశంగా గోపయ్య ఇంటికి వెళ్లాడు. దూరం నుంచే మంగపతి రావడం గమనించి గోపయ్య బయటకు వచ్చాడు.
రాండి మంగపతి గారు, ఇందాక మీ అమ్మాయి వచ్చినప్పుడు పచ్చళ్ళు తూకం వేస్తున్నాను. ఊరగాయల పని ఉన్నప్పుడు తక్కెడను మరి ఏ తూకానికి వాడమన్నమాట. అందుకే మీ అమ్మాయి అడిగితే తక్కెడ లేదని చెప్పాను. ఏమీ అనుకోమాకండి.
ఇంకా ఇందులో అనుకోవడానికి ఏముందిలేండి, చెప్పవలసినవన్నీ చెప్పారుగా. తమరేమో ఊర్లో ఉపకార బుద్ధి గలవాడు అని గొప్ప పేరు పడ్డారుగా. మరి అలాంటప్పుడు నా ఇంటికి నిత్యం రోగులు వస్తారని తెలిసిన వాడివి, అందరికీ తక్కడి ఇచ్చేవాడివి. నీ పచ్చళ్ళ తూకానికి జనాలకు ఇవ్వడానికి ఒక తక్కడి ఎట సరిపోతుందయ్యా? ఇంకో తక్కడ కొనలేకపోయావా? అప్పుడు నీ పచ్చళ్ళ తూకం ఆగదు, నాకు సౌకర్యంగా ఉంటుంది కదా. ఏమంటావు? అయ్యో మంగపతి గారు, ఆ విషయం నాకు ముందే తెలుసండి. అందుకనే మీరు చెప్పక మునిపే ఆ పని చేశాను. మీరు మా ఇంటి ఎదుట దిగినప్పటి నుంచి మా ఇంట్లో తక్కడకు గిరాకీ పెరిగిపోయింది. మాకేమో తక్కడ నిత్య అవసరం, అలాగని మీకు కాదనలేము. అందుకని మరొక తక్కడిని కొని ఇంట్లో ఉంచాను. ఆ తక్కడ ఈరోజు అవతల బజార్లో ఉన్న తిరపై వాళ్ళింట్లో ఏదో తూకం వేసే పని ఉందని అడిగితే ఇచ్చాను. ఇప్పుడు ఆ తక్కడ వాళ్ళ ఇంట్లో ఉంది.
గోపయ్య అలా చెప్పేసరికి మంగపతికి మతిపోయింది. వైద్యం చేసేది తను, తాను అడగకపోయినా అందుకు ప్రతిఫలం ముడుతూనే ఉంది. అయినా తన వైద్యానికి ఒక తక్కెడ కూడా అవసరమని అది కొనాలని తనకు తోచలేదు. తన వైద్యం కోసం గోపయ్య తక్కెడ కొన్నాడు. ఆ తక్కెడ ఇచ్చినందుకు ప్రతిఫలం ఏముంది? ఇందుకే ఊరి వాళ్ళ పొగడ్తలు అతడికి లభించాయని తన కూతురితో తక్కెడ లేదన్నాడంటే అది నిజమే మరి. ఆ తక్కెడ ఇప్పుడు తిరుపతయ్య దగ్గర ఉంది. ఇలా మంగపతి ఆలోచిస్తూ గోపయ్య ఉదార బుద్ధికి మనసారా మెచ్చుకున్నాడు.
గోపయ్య, నువ్వు చాలా గొప్పవాడివయ్యా. ఉపకార బుద్ధి ప్రజల మెప్పు అనేది సహజంగా ఉండాలి, అంతేగాని అది కావాలని కొని తెచ్చుకుంటే వచ్చేది కాదు. నా కళ్ళు నెత్తికెక్కి నీ గురించి తప్పుగా ఆలోచించాను. గోపయ్య, నువ్వు నిజంగా గొప్ప ఉపకారివయ్యా. ఈ రోజు నుండి నువ్వు నాకు గొప్ప మిత్రుడివి. నీకే సహాయం కావాలన్నా నేను సంతోషంగా చేస్తాను.
అలా మంగపతి గోపయ్య ఉదార బుద్ధికి మనసారా మెచ్చుకున్నాడు. ఆ రోజు నుండి ఇద్దరూ మంచి స్నేహితులయ్యారు. త్వరలోనే మంగపతికి తాను చేసే చిట్కా వైద్యం వాళ్ల ఊళ్ళో మంచి పేరు వచ్చింది. ఇప్పుడు మంగపతి చాలా సంతోషించాడు. మీకు మా ఛానల్లోని Stories అన్నీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ thank you అండి.